ప్రస్తుతం మనం నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో దాదాపుగా 3 నంది అవార్డులు కైవసం చేసుకున్న డాక్టర్ దేశెట్టి శ్రీనివాసులు గారు మనం చూస్తూనే ఉన్నాం. ఒక సినీ పరిశ్రమలో కానివ్వండి, ఒక సీరియల్ పరిశ్రమలో కానివ్వండి, అదేవిధంగా సేవా కార్యక్రమాలు, ఇలా పలు రంగాల కార్యక్రమాలన్నీ కూడా డాక్టర్ దేశెట్టి శ్రీనివాసులు గారు ఒక్కరే ఇక్కడ చేస్తూ చాలా మందికి ఒక ఆర్టిస్ట్ గా కూడా అతను చాలా చాలా మందికి తెలుసు. అతనితో పాటు ఒక 3000 పై మందికి విద్యార్థులకు కూడా, చుట్టుపక్కల ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వారి యొక్క వృత్తి పైన కూడా అందరికీ ఆర్టిస్ట్ గాను పరిచయం అవుతూ, అదేవిధంగా సినీ రంగంలో, అటు సీరియల్ రంగంలో, ఇటు సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్క రంగంలో తన వంతు సహాయం చేస్తూ 10 మంది దృష్టిలో పడ్డారు. మనం చూసుకున్నట్లయితే ఆర్టిస్ట్ గా అతని జీవితం మొదలైనప్పటికీ ఈ రోజు డాక్టర్ దేశెట్టి శ్రీనివాసులుగా పిలువబడుతూ ఉన్నారు. అతను చేసినటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు అదేవిధంగా సినీ రంగంలోకి, ఇటు సీరియల్ రంగంలోకి వారు ఎలా వెళ్లారు, వాళ్ళ జీవితం ఏమిటి, వాళ్ళ చిన్నప్పటి నుంచి ఇలా ఈ సీరియల్ రంగంలో కానీ సినీ రంగంలో కానీ వారి యొక్క ప్రాముఖ్యత ఎలా తీసుకువెళ్లారనే పూర్తి సమాచారాన్ని మనం అడిగి పూర్తి తెలుసుకుందాం. నా మీ పేరును?
అన్న, ముందుగా మీకు మీ ఛానల్స్కు నమస్కారాలు. నా పేరు డాక్టర్ దేశెట్టి శ్రీనివాసులు అన్న. మాది నందికొట్కూరు గ్రామం, నంద్యాల జిల్లా. మా తండ్రి పేరు, తల్లి పేరు శేషమ్మ గారు, తండ్రి పేరు నారాయణ గారు. వృత్తిరీత్యా మా నాయన ఆయుర్వేదిక్ డాక్టరు అండ్ బట్టల వ్యాపారస్తుడు.
మీరు సినీ రంగంలోకి వెళ్ళారంట కదా, ఇప్పటికి సినీ రంగంలో మీకు నంది అవార్డు కూడా వచ్చింది. ఈ నంది అవార్డుని అంటే ఈ నంది అవార్డు కంటే ఇంకా ఇంతకు ముందు 2 నంది అవార్డులు వచ్చాయని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు.
అవును.
అంటే సినీ రంగంలోకి మీరు ఎలా వెళ్ళారు, ఈ అవార్డు కైవసం చేసుకున్నప్పుడు మీ సంతోషం ఏ విధంగా ఉంది?
అన్న, మొదటగా నేను మా నాన్నగారు చిన్నప్పటి నుంచి డ్రామా ఆర్టిస్ట్. మా నాన్నగారు అప్పుడు పలు స్టూడియోలు అన్నీ తిరిగినాం. రామోజీ స్టూడియో అప్పుడు కట్టిస్తుంది 2006, 96లో.
అంటే మీరు హైదరాబాద్కి వెళ్ళి ఒక సెక్యూరిటీ జీవితం గడిపే సమయంలో రామోజీరావు సినీ ఇండస్ట్రీని అప్పుడు కడుతుండేవారు.
అప్పుడు కడుతుండేవారు. అందులో కూడా ఫిలిం సిటీలో అప్పుడే వెళ్ళిపోయేవారు. 96లోనే 96లోనే వెళ్ళేవాళ్ళం.
96.
అప్పుడు రామోజీరావు గారు ఒక పొద్దులుండి అది స్టూడియో కంప్లీట్ చేయాలని ఓన్లీ పండ్లు పలహారాలతోని మాత్రమే, పాలు పండ్లతోనే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆ స్టూడియో పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే, తపనతోనే, ఒక లక్ష్యంతోనే ఫీల్డ్కి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం వరకు పలు స్టూడియోలు అన్ని సినిమా రంగంలో అన్ని హీరోలను వాళ్ళని వీళ్ళని, హీరో శ్రీకాంత్ గారు, వేణుమాధవ్, ఇట్లా వీళ్ళందరూ అక్కడ ఉన్నారు.
ఇండస్ట్రీ
శివ సత్యనారాయణ వీళ్ళల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అప్పుడు ట్రైనింగ్కు 6,000 రూపాయలు నెలకు. మాకు వచ్చేది నెలకు 1,600 రూపాయలు అయితే మమ్మల్ని తీసుకుపోయిన వాళ్ళు 1,000 రూపాయలు తీసుకొని మాకు 600 ఇచ్చేవాళ్ళు.
600.
అలా అది చేసుకుంటూ అక్కడ సినీ ఇండస్ట్రీలో ప్రయత్నం చేస్తూ ఉంటే.
మీరు మొట్టమొదటిగా స్క్రీన్ పైన కానివ్వండి, సినీ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పుడు ఏ పాత్ర పోషించారు?
సినీ ఇండస్ట్రీకి అప్పటి నుంచి నయనాల పక్షేత్ర మహత్యం అని చెప్పేసి దాంట్లో ఒక మూవీలో చేశాను. అది 2012 కంప్లీట్ అయింది. మళ్ళీ దాంట్లోనే సత్యబాబు సార్ అని చెప్పేసి కెమెరామెన్ నన్ను గుర్తించి, మొదట గుర్తించిన వ్యక్తి అతనే. గుర్తించి హైదరాబాద్లో అవకాశం ఉంది, వస్తావా శ్రీను గారు అని చెప్పేసి ఫోన్ చేశారు. పాల్గొని ఎమ్మెల్యే భరత్ అని చేసినారు. రామ్నాయుడు స్టూడియోలో 2013లో రామ్నాయుడు స్టూడియోలో షూటింగ్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ జంగారెడ్డిగూడెం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి డిస్ట్రిక్ట్లో అక్కడ చేసుకుని ఆ డైరెక్టరు వాళ్ళను సినిమా యూనిట్ను బాగా పరిచయం చేసుకుని వాళ్ళను కర్నూలులో తీస్తే బాగుంటుంది సార్, సెంటిమెంట్ హిట్ అవుతుంది కొండారెడ్డి బుర్జ్ దగ్గర అని చెప్పేసి ఇక్కడికి పిలుచుకొచ్చి వాళ్ళను కావాల్సిన లొకేషన్స్ నందికొట్కూరులోనే చూపించేసేసి వాళ్ళు అడిగిన లొకేషన్స్ నందికొట్కూరులోనే ఉన్నాయి.
ఓకే.
ఒకటి మర్రి చెట్టు, ఇట్లా ఇంకొకటి హాస్పిటల్, ఒకటి కాలేజీ, ఒకటి పార్కు, ఇట్లా సన్నివేశాలు అడిగినారు. అడిగితే ఇక్కడే ఉండే సార్ నేను చూపిస్తాను అని చెప్పేసి మేము భోజనాలు ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఇక్కడే 2013లో ఎమ్మెల్యే భరత్ షూటింగ్ ఒక వారం రోజులు జరిపాను. అప్పుడు నేను రిలీజ్ అయిన తర్వాత అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఆఫర్స్ వస్తా ఉన్నాయి. అప్పటి నుంచి చేసుకుంటూ వస్తే ఇప్పుడు బాగా ఎక్కువ టచ్లో ఉన్నారు. ఇప్పుడు దాదాపు 15 సినిమాలు చేశాను. దాదాపు ఒక 18 వరకు షార్ట్ ఫిల్మ్లు చేశాను.
అంటే ఇది మీరు దాదాపు 18, 15 సినిమాలు చేశారు కదా, అందులో ఎవరైనా పెద్ద హీరోలతో మీరు పనిచేశారా? ఆ సినిమా పేర్లేంటి?
పెద్ద హీరోలతోనే వచ్చేసి రామ్ చరణ్ గారితోని కర్నూలులో కొండారెడ్డి బుర్జ్ దగ్గర గేమ్ చేంజర్ మూవీలో ఎమ్మెల్యే పాత్ర ఇచ్చారు. ఎమ్మెల్యే పాత్ర చేశాం. నాతో పాటు ఒక 25 మందిని కూడా మా మిత్రులను కూడా అందులో పాత్రలు సహకరించాం.
ఇంకా
ఇంకొకటి బాలకృష్ణ గారిది రీసెంట్గా మొన్న కర్నూలులో రాక్ గార్డెన్లో షూటింగ్ జరిగింది. బాలకృష్ణ దాంట్లో కూడా ఒక అవకాశం ఇచ్చారు.
అంటే బాలకృష్ణ సినిమాలో మీది ఏదైనా సరే ప్రధాన పాత్ర అంటారా, లేదంటే సైడ్ క్యారెక్టర్ పాత్ర అని ఏదైనా?
సైడ్ క్యారెక్టర్ అండి, ఓ చిన్న క్యారెక్టర్ ఇచ్చినారు.
అంటే ఎన్ని నిమిషాలు మనం ఊహించవచ్చు?
ఒక నిమిషం అండి, అంతే, ఒక నిమిషం ఇచ్చినారు. ఏమంటే పెద్ద సినిమాల్లో దొరకడమే అదృష్టము. మాకు మౌలాలి సినిమా మేనేజర్ గారని ఆ అవకాశం కల్పించారు మాకు. ఇంకా ఒకటి గుట్టు చప్పుడు అనే మూవీలో కానిస్టేబుల్ పాత్ర చేశాను. ఇంకొకటి పోలీస్ వారి హెచ్చరిక ఆ చిత్రంలో షయాజీ షిండే పక్కన కానిస్టేబుల్ పాత్ర చేశాను. అతను హెడ్ కానిస్టేబుల్, నేను కానిస్టేబుల్. మంచి పాత్రలు, డైలాగులు ఉన్న పాత్రలు ఇచ్చినారు. ఇంకొకటి భస్మాసురుడు మూవీ చేశాను. భస్మాసురుడు మూవీలో ఎమ్మెల్యే క్యారెక్టర్ ఇచ్చారు. జమిలీలో ఒక రైతు క్యారెక్టర్ ఇచ్చారు జమిలీ మూవీలో.
ఓకే.
ఇంకొకటి సిద్ధన్నగట్టులో సుమన్ గారిది ఎంబడి చేశాము సిద్ధన్నగట్టు. ఇంకొకటి సీతారామం చిత్రాలు ఒకటి, AP 21 అనే ఒక చిత్రం ఒకటి. ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ కావాల్సిన రంగస్వామి మూవీ. రంగస్వామి మూవీలో మేము నలుగురం ఆనందంలో ఉన్నాం. నలుగురం ఆనందంలో ఒకే పాటలో ఝాన్సీ గారి పక్కన ఒక పాటలో నటించడం జరిగింది.
మొన్న రీసెంట్గా కపట్రాల వెంకటప్ప నాయుడు కూడా మూవీ చేస్తున్నారు. దాంట్లో కపట్రాల వెంకటప్ప నాయుడు పాత్ర మెయిన్ పాత్ర నాకు ఇచ్చారు.
అంటే దాదాపుగా ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు పాత్ర అంటే రాయలసీమ ప్రాంతంలో ఆలూరు నియోజకవర్గంలో ఒక ప్రముఖ వ్యక్తిగా మన రాజకీయ జీవితంలో కానివ్వండి, ఒక ఫ్యాక్షన్ జీవితంలో కానివ్వండి, అతనికి ఎదురు నిలబడే వాళ్ళు కూడా ఎవరు లేరని కూడా చాలా సందర్భాల్లో మనకు తెలియజేస్తున్నారు. అలాంటి పాత్రను పోషించడం వల్ల మీకు అంటే ఏదైనా ఇప్పుడు మీకు నంది అవార్డు మనం చూస్తున్నట్టు మన ఎదురుగా నంది అవార్డు ఉంది. ఈ నంది అవార్డు మీరు కైవసం చేసుకోవడంతో మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ వారి యొక్క సంతోషము ఒక మీ అంటే ఈ నంది అవార్డు రావడానికి మీరు ఎంత కష్టపడ్డారు అనేది మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నందికొట్కూరు ప్రాంతంలో మీరు దాదాపు మీ ఒక్కరికే అనుకుంటే దాదాపు 3 నంది అవార్డులు కైవసం చేసుకున్నారు. ఈ నంది అవార్డు రావడం వల్ల మీ సంతోషం?
చాలా సంతోషంగా సార్. ఎందుకంటే అసలు నంది అవార్డు వస్తుంది అనేది కూడా ఊహించలేదు. తర్వాత నంది అవార్డు అని చెప్పేసి నాకు ఇంతకుముందు కూడా 2 అవార్డ్స్ వచ్చాయి నంది అవార్డ్స్. ఇది 3వ నంది అవార్డు. ఇది మూవీస్లో కొత్తగా 15 సినిమాల్లో నటిస్తూ కొత్తగా వస్తున్నందుకు వాళ్ళు ఎంకరేజ్ చేసేసి వాళ్ళు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను సినీ ఫీల్డ్లోకి పోవాలని దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి శ్రమిస్తున్నాను. కాకపోతే ఇప్పటికీ కార్యరూపం దాల్చుకుంటూ వస్తుంది. నాలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాధపడకుండా నేనే దాదాపు ఇప్పటి వరకు ఒక 500 మందికి పైగా సినిమాల్లో నేనే అవకాశాలు ఇప్పించుంటానండి అని చెప్పేసి ఇప్పుడు టచ్లో ఎక్కువ ఉన్నాను.
అంటే మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఇంత స్థాయికి అంటే పెద్ద పెద్ద అంటే మనం స్క్రీన్ పైన చూసి ఆనందపడే హీరోల సినిమాల్లో ఒక రోల్ చేస్తామని మీరు ఎప్పుడైనా మీరు చిన్నతనంలో ఎప్పుడైనా కానీ ఇప్పుడు కానీ ఏదైనా మీరు కలగన్నారా?
ఎప్పుడు కూడా అనుకోలేదండి. చిన్నప్పటి నుంచి లేదు. చిరంజీవి గారితో జీవిస్తే అంతకంటే సంతోషం మరొకటి ఉండదండి.
మందికి ఇంకా సినీ రంగంలో అవకాశాలు కల్పించాలనే ఒక లక్ష్యంగానే సినీ రంగంలోకి వెళ్ళాలని వెళ్తున్నట్టు దేశెట్టి డాక్టర్ శ్రీనివాసులు గారితో మనం ఈరోజు లోకల్ 18 ద్వారా పూర్తి సమాచారం తెలియజేయడం జరిగింది.